దానియేలు మూడు ఇరవై ఏడులో నెబుకద్నెజరు షడ్రక్ మేషక్ అబేద్నెగో వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతను పంపి తన ఆశ్రయించిన వారి రక్ష దాసులను రక్షించెను. వారు తమ దేవునికి కాక మరే దేవుని సేవింపకయు దాని తమ దేహములను అప్పగించి రాజాజ్ఞను తిరస్కరించారు. నరుని ఆశ్రయించడం కన్నా దేవుని ఆశ్రయించడం మేలు అని విశ్వసించారు. మనం భయపడవలసిన దేవునికే కాదు, నరులకు కాదు అని గ్రహించారు. సాతాన్ని ఎదుర్కోవాలంటే తమ దేహముల వైపు కాక భూమాకాశాలు సృజించిన దేవుని దేవుని వైపు చూశారు. ఏడు అంతల అగ్నిమండున కానీ వారు భయపడక దేవుడు మమ్మల్ని రక్షించడం సమర్థుడు అని చెప్తున్నారు. దుర్నీతి సాధనాలుగా కాకుండా నీతి సాధనాలుగా తమ దేహాన్ని అప్పగించడం వలన దేవుడు వారి మధ్య సంచరించి అగ్నిబాణములను చల్లార్చి దేవుని నామానికి మహిమను తీసుకొని వచ్చారు. రాజులు ఆశ్రయించడం అంట నరులను ఆశ్రయించడం మేలని మా దేవుడు మమ్మల్ని రక్షించడం సమర్థుడు అన్నారు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు దేవుడుగా దేవుని నామానికి మహిమను తీసుకొని వచ్చారు.